హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి తలకాయ కూర రెసిపీ చూసేద్దామండి. రెసిపీ కోసం కావాల్సింది 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక బిర్యానీ ఆకు వేసుకొని కొన్ని లవంగాలు, మిరియాలు, చెక్క వేసుకోవాలండి. పోపులో వేసుకుంటే స్పైసీగా చాలా బాగుంటుంది. చిన్న ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఆయిల్లో బాగా వేడయ్యాక 1/2 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి తలకాయ కర్రీని వాష్ చేసుకొని పక్కకు పెట్టుకున్నానండి నేను. మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఇలా ఉంది చూడండి, ఎంత ఫ్రెష్గా ఉందో. ఇప్పుడు కుక్కర్లో వండుతున్నానండి. కుక్కర్లో వండుకుంటే మన కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా కర్రీ మొత్తం కుక్కర్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని చాలాసేపు ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలండి ఆయిల్లోనే. మంచిగా మగ్గాక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ 5 మినిట్స్ అయ్యాక ఒకసారి ఇలా కలబెట్టుకొని ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. స్పైసీ తగ్గట్టు వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మాత్రం కొంచెం వేసుకోవాలండి, మళ్ళీ చూసుకున్న తర్వాత వేసుకోవచ్చు. తలకాయ కూరలో సాల్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం తీసుకోవాలి. ఇలా చేసి చూడండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి. చాలా ఎమ్మిగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తిన్నారంటే వదిలిపెట్టారు. నేను చేసిన ప్రాసెస్లో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ వచ్చేసి. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకుంటే చాలా బాగా టేస్టీగా ఉంటుంది కర్రీ వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి ఒక 5 మినిట్స్ తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. కుక్కర్లో ఆయిల్ ముక్క మునిగే అంతవరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా కలుపుకొని కుక్కర్కి విజిల్ పెట్టుకోవడమేనండి. మూత పెట్టుకోవాలి. ఒక 9-10 విజిల్ వచ్చే వరకు కుక్కర్ని ఉంచాలండి. కుక్కర్ విజిల్ ఎక్కువ వస్తేనే ఎక్కువ ఉడుకుతుంది. కుక్కర్ విజిల్ వచ్చాక ప్రెషర్ పోయాకనే మూత తీయాలండి. అంతవరకు మూత తీయకూడదు. మూత తీసి చూస్తే కర్రీ ఇలా ఉంది. ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటర్ కొంచెం ఉంది కదండి, ఇలానే వాటర్ ఉంచుకోవాలి. తలకాయ కర్రీలోకి సూప్ అయితేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు కాసేపు వచ్చేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఉంటే కర్రీ బాగా ఉడికిందా లేదా అని ఇప్పుడు ముక్కని ఇలా తీసి చూడాలండి. బాగా ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. ఈ కర్రీ వచ్చేసి కుక్కర్లోనే కాబట్టి చాలా ఫాస్ట్గానే అవుతుంది. ఈ ఈ తలకాయ కర్రీ వచ్చేసి హాఫ్ కేజీ తీసుకున్నాను నేను. ఇక్కడ వచ్చేసి చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాను. కొంచెం చింతపులుసు యాడ్ చేస్తున్నానండి. ఈ పులుసు యాడ్ చేస్తే చాలా బాగుంటుంది, కర్రీ చూత ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఒకసారి నా స్టైల్లో చేసి చూడండి, తప్పకుండా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఒక 10 మినిట్స్ స్టవ్ మీదనే ఉంచుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర ఉంటే కొత్తిమీర, కొంచెం మసాలా గరం మసాలా వేసుకున్నాను. కొత్తిమీర నాకు లేదని కొంచెం గరం మసాలా వేసుకొని కొంచెం 5 మినిట్స్ స్టవ్ మీదనే ఉంచుకున్నానండి. ఈ కర్రీ చల్లారాక చూస్తే చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే చేసి చూడండి, మీకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.